నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand twelve September manufacturing, two thousand thirteen January registration Skoda Rapid Elegance diesel బండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఒక లక్ష నలభై వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలేదు. బండ్లే మైనస్ అంటే ఇన్సూరెన్స్ అయిపోయింది. టైర్లు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. ఇవి రెండు బండ్లో ఉన్న మైనస్లు సార్. డీజిల్ బండి, తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. రెండు వేల ఇరవై ఎనిమిది జనవరి వరకు దీని జీవితకాలం ఉంది. రెండు వేల పదమూడు జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది కాబట్టి ఇంకొక రెండు వేల ఇరవై ఎనిమిది జనవరి వరకు జీవితకాలం ఉంది. తర్వాత ఇంకో ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. డీజిల్ బండి లీటర్కు ఫిఫ్టీన్ సిక్స్టీన్ మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. SKODA RAPID ఎలిగెన్స్ డీజిల్ బండి, manual transmission, four power windows, power steering, రెండు ఎయిర్ బ్యాగులు, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. కస్టమర్ దీనికి సంబంధించిన సారీ తమ్ముడు బండి దగ్గర నుంచి మొత్తం చూపెడతారు, ఒకసారి చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి సార్, వాళ్ళకన్నా ఒక్కళ్ళకి కాల్ చేయరి. బండి ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది.
ఇక్కడ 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 right apron okay, chassis position okay. ఈ షోరూమ్తో నచ్చింది కదా,
షోరూమ్ బంపర్ కూడా షోరూమ్, బానట్ ఒరిజినల్,
బానట్ కూడా షోరూమ్తో నచ్చిన బానటే, ఏం రీప్లేస్ కాలేదు.
గ్లాసులు ఒరిజినల్.
రెండు వేల పన్నెండు తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడు ఫస్ట్ మంత్ రిజిస్ట్రేషను, లక్ష నలభై మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఒక కిలోమీటర్ తిరిగింది సార్. ఇందులో టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. Manual transmission, auto climate A C ఉంటుంది. కంపెనీతో వచ్చిన డెక్ కాదు, వీళ్ళు మళ్ళీ ఎక్స్ట్రా పెట్టించుకున్నారు. రియర్ ఏసీ కూడా ఉంటుంది దీనికి. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. రియర్ ఏసీ కూడా ఉంది. డోర్లు అన్నీ షోరూమ్తో వచ్చిన డోర్లే, గ్లాసులు అన్నీ షోరూమ్ గ్లాసులే. రాకేష్ కీ తీసుకో, డిక్కీది. SKODA RAPID, రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి, కెమెరా ఉంది. కంపెనీతో వచ్చిన గ్లాసే. ట్వెల్త్ మంత్ బానట్ కూడా షోరూమ్తో వచ్చిన డిక్కీ, ఈడ డ్యామేజ్ లేదు. రాకేష్ పట్టుకో. లోపల కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు, బండి మొత్తం జెన్యున్ ఉంది సార్. రెండు వేల పన్నెండు తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడు ఫస్ట్ మంత్ రిజిస్ట్రేషను. వెనక టైర్లు అయితే వాంటెడ్ ఉన్నాయి సార్, రెండు రెండు. అన్నీ ఒరిజినలే. గ్లాసులు కూడా అన్ని షోరూమ్తో నచ్చిన గ్లాసులే. Twelve twelve twelve.
SKODA Rapid రెండు వేల పన్నెండు తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్ రెండు వేల పదమూడు first month registration. Customer price వచ్చేసి మూడు లక్షల డెబ్బై వేలు చెప్తుంది. ఇంకా బండి గురించి డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు నెంబర్లు సార్, ఈ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్.